అందరికీ నమస్తే అండి. తిరుమల కల్తీ నెయ్యి కేసు ఉంది కదా, 2024 సెప్టెంబర్ 20వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ఓపెన్ మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో ఓపెన్గా అనౌన్స్ చేశారు. తిరుమల నెయ్యిలో లడ్డూ తయారు చేస్తున్న నెయ్యిలో ఆవు కొవ్వు పంది కొవ్వు కలిపింది గత ప్రభుత్వం. సో నెయ్యి మొత్తం కల్తీ అయింది, అదంతా కూడా ఇప్పుడు ప్రక్షాళన చేస్తున్నామని చెప్పారు. అది ఎంతగా రాజకీయ దుమారం రేపిందో, భక్తుల మనోభావాలను ఏ విధంగా దెబ్బతీసిందో, తిరుమల పవిత్రతను ఎంత ప్రశ్నార్థకంలో పడేసిందో అందరికీ తెలుసు. సో తాజాగా ఈరోజు దానికి సంబంధించిన ఒక కీలకమైన అప్డేట్ ఏంటంటే, ఈ కేసులో, ఈ కల్తీ నెయ్యి కేసు సిబిఐ ఆధ్వర్యంలోని సిట్ దర్యాప్తు జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే కదా. సో ఈ దర్యాప్తులో భాగంగా ఆల్రెడీ 5గురిని సిట్ అరెస్ట్ చేసింది. అరెస్ట్ అయిన వారిలో AR dairy MD and Vaishnavi dairy director and Bhole Baba డైరీలో ఉన్న విపుల్ జైన్ అండ్ అమిత్ జైన్ అనే ఇద్దరు డైరెక్టర్లు, వాటితో పాటు వాళ్ళ దగ్గర పనిచేసే వ్యక్తి, మొత్తం 5గురిని అరెస్ట్ చేశారు. అలాగే ఈ 5గురు అరెస్ట్తో పాటు గతంలో టీటీడీకి చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అప్పన్నను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంకా కొంతమందిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సారీ, విచారించారు, నిన్న అప్పన్నను అరెస్ట్ చేయాలి, ఇంకా కొంతమందిని విచారించే అవకాశాలు ఉన్నాయి. విచారణకు పిలుస్తారు, కొంచెం పెద్ద తలకాయలనే పిలిచే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం 2 పాయింట్లు చాలా కీలకంగా మాట్లాడుకోవాలి. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఆరోపించిందేమో కల్తీ జరిగింది, పంది కొవ్వు ఆవు కొవ్వు ఉంది అని. కానీ నిన్న హైకోర్టులో ఈ ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళ బెయిల్ పిటిషన్ల విచారణ సందర్భంగా హైకోర్టులో వచ్చిన వాదన మనం గమనిస్తే, అక్కడ ప్రభుత్వం తరపున సురేష్ కుమార్ గారు వాదించారు, అడ్వకేటు. ఆయన ఏం చెప్తున్నారంటే, అసలు అది నెయ్యే కాదు, పామాయిల్లో కొన్ని రసాయనాలు కలిపేసి నెయ్యి రూపం తీసుకొచ్చి ఆ ఫ్లేవర్ వచ్చేలా తీసుకొచ్చి తిరుమలకి ఇచ్చేశారు, వాళ్ళు దాంతో లడ్డూలు తయారు చేశారు, అసలు నెయ్యి కాదు అంటున్నారు. అంటే యాక్చువల్లీ నెయ్యి కల్తీ అవ్వడం వేరు, నెయ్యి కాకపోవడం వేరు. సాధారణంగా ఇప్పుడు నెయ్యిని రకరకాలుగా కల్తీ చేస్తారు. ప్యూర్ నెయ్యి అయితే మార్కెట్లో 1000 రూపాయలు ఉంటుందండి, అరౌండ్ 1000 రూపాయలు, 800 ఉంటుంది, 800 నుంచి 1200 రూపాయలు నాకు తెలిసినంత వరకు. ప్యూర్ నెయ్యి అయితే బల్క్లో కొంటే 800 చెప్తారు కేజీ, రిటైల్లో కొంటే 1200 1100 అలా ఉంటుంది. ప్యూర్ 100% ప్యూర్ ఘీ. లేదు 100% ప్యూర్ ఘీ మాకు దొరకట్లేదంటే వెన్న కొనుక్కొని దాన్ని కాచి నెయ్యి చేయొచ్చు. వెన్న అయితే కేజీ 670, 700, 800 అలా ఉంటుంది. దాని నుంచి 85% నెయ్యి వస్తుంది. అంటే కేజీ వెన్న నుంచి దాదాపుగా 850 గ్రాములు నెయ్యి వస్తుంది అనమాట. సో ఇది ప్రాసెస్. సో ఇక్కడ వీళ్ళు 540 రూపాయలకి 500 రూపాయలకే తిరుమల నుంచి కాంట్రాక్ట్ తీసుకున్నారంటే ప్యూర్ ఎక్కడ ఇవ్వగలరు? అది మొదటి నుంచి వేధిస్తున్న ప్రశ్న కదా. సో దానికి వీళ్ళు ఏం చేశారు, ఒక పామాయిల్ ప్యాకెట్ తీసుకొని దానిలో కొన్ని కెమికల్స్ కలిపి మ్యాక్సిమం ఒక కేజీ నెయ్యి తయారు చేయడానికి ఒక 150 రూపాయలు ఖర్చు పెట్టుంటారు. ట్రాన్స్పోర్టేషన్కి ఖర్చులు అది ఇది కలిపి ఒక 200 ఖర్చు పెట్టుంటారు. 540 రూపాయలు వీళ్ళు కాంట్రాక్ట్ తీసుకొని 200 రూపాయలు అంటే మిగిలిన 340 రూపాయలు వీళ్ళకి ప్రాఫిట్. ఆ 340 రూపాయలు కూడా వీళ్ళు తలా కొంత పంచుకున్నారు, టీటీడీ అధికారులు కావచ్చు, పాలకులు కావచ్చు, ఈ డైరెక్టర్లు కావచ్చు. ఎందుకంటే ఇక్కడ 3 డైరీలు ఇన్వాల్వ్ అయ్యాయి.
నిజానికి బోలేబాబా అనే డైరీకి తిరుమల బ్లాక్ లిస్ట్లో పెట్టారు, వాళ్ళకి నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ వాళ్ళకి లేదు. సో బోలేబాబా డైరీ తెర వెనక ఉంటూ తెర ముందు ఏఆర్ డైరీ అండ్ వైష్ణవి డైరీని పెట్టారు. తిరుమల నుంచి అధికారికంగా ఏఆర్ డైరీ ఒప్పందం చేసుకుంది, టెండర్ దక్కించుకుంది నెయ్యి సరఫరా కోసం. కానీ ఏఆర్ డైరీ అంత నెయ్యి వాళ్ళు తయారు చేయట్లే. వాళ్ళు ఉత్తరప్రదేశ్లో ఉన్న ఉత్తరాఖండ్లోనే ఎక్కడో ఉన్న బోలేబాబా డైరీ నుంచి నెయ్యి తీసుకొస్తున్నారు. సో అక్కడ దేశవ్యాప్తంగా కల్తీ నెయ్యికి పెట్టింది పేరు అది, ఆ ప్రాంతం అండ్ ఆ డైరీ. సో అక్కడ నుంచి వీళ్ళు తీసుకొచ్చారనమాట. సో ఇప్పుడు తాజాగా ప్రభుత్వం బయటపెట్టింది ఏంటంటే అసలు అది నెయ్యి కాదు, పామ్ ఆయిల్. సాధారణంగా నెయ్యి కల్తీ అంటే పామ్ ఆయిల్లో రసాయనాలు వేస్తారు, కొంతమంది డాల్డా వాడతారు. నెయ్యి ప్యూర్ నెయ్యి ఒక 40% తీసుకొని మిగిలిన 60% డాల్డా కలిపేస్తారు. ఆ స్మెల్ రావడం కోసం కొన్ని ఫ్లేవర్స్ అన్ని పెడతారనమాట. అది కల్తీ చేసే ప్రాసెస్. ఆ నెయ్యి చాలా తక్కువ రేట్ 400, 500, 600లో దొరుకుద్ది. సో ఇక్కడ తిరుమలకి ఇచ్చింది పామ్ ఆయిల్ కలిపేసి డాల్డా మిక్స్ చేసి ఇచ్చారంటున్నారు. అయితే నాకు ఓవరాల్గా మనం ఇన్ని మాట్లాడుకున్నాం, ఇందులో నాకుతో పాటు మీకు కూడా ఒక ప్రశ్న మిగిలిపోయింది. కల్తీ జరగడం వేరు, ఆవు నెయ్యి పంది కొవ్వు ఆవు కొవ్వు కలపడం వేరు. పంది కొవ్వు ఆవు కొవ్వు కలిసిందంటే ప్యూర్లీ భక్తుల మనోభావాలు దెబ్బతిన్నట్టే. ఎందుకంటే మనం హిందువులను ఆవును పవిత్రంగా పూజిస్తాం, ఆవు మనకి దైవ స్వరూపం. సో దాని కొవ్వు కలిపారు అంటే ఖచ్చితంగా చాలా తీవ్రమైన విషయం, తీవ్రంగా పరిగణించాలి. అలాగే పంది తాలూకు తినడానికి కానీ ఎవరు హిందువులు ఎవరు ఇష్టపడరు. సో అటువంటిది పంది కొవ్వు కలిపారంటే అది కూడా మనోభావాలకు సంబంధించిన అంశం. సో ఇక్కడ కల్తీ జరిగిందే అని సిట్ చెప్తోంది, అవినీతి జరిగిందే అని సిట్ చెప్తోంది, అర్హత లేని వాళ్ళకి టెండర్లు వెళ్ళాయి అని సిట్ చెప్తోంది. ఈ ఓవరాల్ నెయ్యి వ్యవహారంలో తప్పులు జరిగినట్టు, అవినీతి జరిగినట్టు, అక్రమాలు జరిగినట్టు సిట్ నిర్ధారిస్తోంది, కల్తీ జరిగినట్టు కూడా నిర్ధారిస్తోంది. కానీ ఆవు కొవ్వు పంది కొవ్వు కలిసిందని ఇప్పుడు వరకు సిట్ నిర్ధారించాల. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి, దర్యాప్తు జరుగుతుంది అంటే ఓకే కల్తీ జరుగుతుంది, సో కల్తీ మీద చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఆ కల్తీ ఎంత తీవ్ర స్థాయిలో ఉంది, ఏ విధంగా ఉంది అనేది మేబీ ఇంకా కొన్ని రోజులు అయ్యాకైనా అది నిజమా కాదా అనేది ఏమైనా బయటకు వస్తుందేమో చూడాలి. అంటే ఈ ఆవు కొవ్వు పంది కొవ్వు కలిపింది ఏమైనా నిజం అనే ఆధారాలు ఏమైనా బయటకు వస్తాయా, లేదంటే ఉత్తుత్తుగా రసాయనాలు కలిపేసి ఈ జంతు ఏది కూరగాయలకు సంబంధించినవి ఏమైనా వేస్ట్ కలిపేసి ఏమైనా కల్తీ చేశారా అనేది చూడాలి. Thank you.